శ్రీమాత్రేణ మహా సద్గురు జ్యోతిష్యాలయం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిది ఆరు గంటల నలభై ఒక్క నిమిషాల ఉదయం రోజు గురు అతిచార ఫలితం అనేది ప్రారంభమవుతుంది గురు భగవానుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశించబోతున్నారు కర్కాటక రాశి గురు భగవానికి ఉచ్చస్థానం అని కూడా చెప్పచ్చు అంటే శక్తి దయా జ్ఞానం అత్యధికంగా ఉండే ఒక స్థానం అని కూడా చెప్పచ్చు అతిశార గమనం అంటే గురు భగవానుడు తన సాధారణం కంటే కూడా చాలా వేగంగా కదిలి ఫలితాలు కూడా త్వర త్వరగా వస్తాయి దానివల్ల స్థిరత్వం కూడా తక్కువగా ఉంటుంది ఈ కాలం వచ్చేసి గురు భగవానుడు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఇరవై ఎనిమిది వరకు సుమారుగా నూట తొంభై రెండు రోజులు ఆరు నెలల పది రోజుల పాటు ఉంటారు తర్వాత తన యొక్క సహజ గమనానికి ప్రవేశించి ఫలితాలు స్థిరంగా ఇస్తుంటారు ఇందులో మేషరాశి వారికి కర్కాటక రాశి అంటే నాలుగో ఇల్లు సుఖస్థానం ఇది తల్లి కుటుంబ సభ్యులు వాహనం ఇల్లు విద్య గ్రహ సౌఖ్యం వంటి విషయాల మీద ఆధారపడి ఉంటుంది గురువు నాలుగో ఇంట్లో దృష్టి చూపడం వల్ల మూడు భావాలుగా ఉన్నాయి ఎనిమిదో ఇంట్లో వృశ్చికం గుప్త లాభాలు అత్యధికంగా ఉంటుంది పదవ ఇంట్లో మకరం వృత్తి ఉద్యోగ కీర్తి ఉంటుంది పన్నెండో ఇంట్లో మీనం మోక్షం ఉంటుంది విదేశీయ సంబంధాలు లేదా ఉద్యోగ రీతిగా కానీ విదేశీయ వాణిజ్యం పట్ల కానీ చాలా బాగుంటుంది మేషరాశి వారికి కుటుంబ సభ్యులంతా ఎలా ఉంటారు అంటే సంతోషం పెరుగుతుంది సొంత ఇల్లు లేదా వాహనం కొనుక్కోవాలి ఎన్నో రోజులుగా మీరు ప్రయత్నం చేస్తున్న ఈ గురువు యొక్క అధికారం వల్ల సొంత ఇల్లు కనుక్కునే అవకాశాలు చాలా బాగున్నాయి వృత్తిపరంగా ఉద్యోగంలో పురోగతి వస్తుంది వ్యాపారస్తులకి కొత్త కాంట్రాక్ట్లు వచ్చే అవకాశాలు బాగున్నాయి ఆర్థికంగా పాత డెట్స్ అంతా కూడా తెరిపోయి చక్కగా అనుకూలం వచ్చే అవకాశాలున్నాయి వివాహం కాని వారికి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు ఈ యొక్క అతిశ గురు అతిశార సమయంలో కూడా కొన్ని తాత్కాలిక మార్పుల వల్ల కొన్ని ఫలితాలు కూడా కొంచెం విరుద్ధంగా కూడా ఉంటుంది గృహ మార్చడం ఉద్యోగం మార్పడం స్థిరత్వం లేకుండా ఒక్కొక్కసారి ఉండడం ఆర్థిక అధిక ఖర్చులు చేయకు చేయకుండా ఉంటే మంచిది క్రమశిక్షణ పాటించాలి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని చెప్పారు సరే ఈ యొక్క గురు అతిచారం వల్ల మేషరాశి వారు పాటించాల్సినటువంటి పరిహారాలు ఏమైనా ఉన్నాయా అంటే పసుపు వస్త్రాన్ని ఎక్కువ శాతం వాడడానికి ప్రయత్నం గోల్డెన్ కలర్ ఎల్లో కలర్ ఎక్కువ వాడడానికి ప్రయత్నం చేయండి దక్షిణామూర్తి స్వామి వారిని ప్రార్థన చేయండి దేవాలయానికి వెళ్ళి దీపం వెలిగించండి దత్తాత్రేయ స్వామి వారిని ప్రార్థన చేయండి వీళ్ళు ఉంటే విష్ణు సహస్రనామ పారాయణం చేయండి గోవులకి ఆకుకూరలు పండ్లు అవన్నీ కూడా ఇవ్వండి ఈ యొక్క సమయం సిక్స్టీ ఫార్టీ పర్సెంట్గా మేషరాశి వారికి ఉంది శుభమస్తు గురువు అతిచార గోచార ఫలితాలుగా చూసుకుంటే వృషభ రాశి వారికి ఎలా ఉందంటే గురు గమన ప్రారంభం రెండు వేల ఇరవై అక్టోబర్ పద్దెనిమిది గురు కర్కాటక రాశి ప్రవేశం ఉచ్చస్థితి వృషభం వారికి కర్కాటక రాశి మూడవ ఇల్లు సహోదర స్థానం అని కూడా చెప్పడం జరుగుతుంది ధైర్యం మాట ఆలోచన ప్రయత్నం శ్రమ అన్ని కూడా కలిసి వస్తుంది సోదరుల ద్వారా మంచి ఫలితాలు సోదర సోదరిముల ద్వారా మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాస్త భయం తగ్గుతుంది సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశాలున్నాయి మీరు మాట్లాడే ప్రతి మాటకు విలువ పెరుగుతుంది సమాజంలో సోదరుతో ఉన్న విభేదాలు ఏమన్నా తొలగిపోతాయి ఆస్తి తగాదాలు ఏమన్నా ఉంటే వృషభ రాశి వారికి అవన్నీ తొలగిపోతాయి సామాజిక వర్గంలో ఉన్నత స్థాయి వాళ్ళ యొక్క పరిచయాలు పెరుగుతాయి విద్యాపరంగా మంచి సమయం అని చెప్పచ్చు మంచి గురు భగవాను యొక్క దృష్టి కారణంగా మంచి మీరు కోరుకున్న చోట యూనివర్సిటీలో చదువులు రావడం లేదా చదువుకున్న వారికి క్యాంపస్ సెలక్షన్ లాంటిది వచ్చే అవకాశాలు బాగా ఉన్నాయి మిత్రుల ద్వారా కూడా సహకారం పొందే అవకాశాలు చాలా ఉన్నాయి సో ఎంత స్పీడ్గా వస్తుందో ఫలితం అంత త్వరగా కూడా తగ్గే అవకాశాలు కాబట్టి ఉన్నప్పుడు దీపం ఉన్నప్పుడే ఇల్లు అంటారు చూసారా మంచి మంచి ప్రయత్నాలు అంటే చేయండి సాధించండి మాటలో కాస్త అదుపు ఉండాలి కఠినత ఉండకూడదు ఆత్మవిశ్వాసం పెరిగినట్టే పెరిగి తగ్గుతూ ఉంటుంది దాన్ని మీరు చూసుకుంటూ ఉండండి రెండు వేల ఇరవై ఆరు మే నుండి గురుగమన స్థిరత్వం పొందుతాం కాబట్టి అప్పటి నుంచి మీరు నిలకడగా ఉంటారు గురు భగవానుడు తొమ్మిదవ స్థానాన్ని చూస్తున్నారు కాబట్టి పుణ్య కార్యాలు తీర్థయాత్రలు గురు లాంటివి దీక్షలు తీసుకోవడాలు అన్ని జరుగుతుంది మీరు చేయవలసినటువంటి పరిహారం గురు భగవానికి పసుపు పుష్పంతో పూజించడం పసుపు వస్త్రం ధరించడం నువ్వుల నూనెతో దీపం వెలిగించడము దత్తాత్రేయ స్వామి వారిని పఠించడం చాలా మంచిదని కూడా చెప్పడం జరుగుతుంది మొత్తం మీద వృషభ రాశి వారికి ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉంది గురు అతిచార ప్రయోగంలో సో గురు అతిచార ఫలితాల్లో మిథున రాశి వారికి ఎలా ఉంది అని అంటే గురు కర్కాటక రాశిలో ప్రవేశం ఉచ్చస్థితి పొందడం వల్ల మిథున రాశి వారికి కర్కాటక రాశి అంటే రెండవ ఇల్లు ధనభం మిథున రాశి వారికి ఇది ఒక జాప్పాట్ అని కూడా చెప్పచ్చు ఈ యొక్క ఈ ఆరు నెలలు చాలా అద్భుతాన్ని పొందబోతున్నారు ఇది సంపద కుటుంబం మీ యొక్క వాక్కు గౌరవం అన్నీ కూడా పెరుగుతుందని కూడా చెప్పచ్చు అక్టోబర్ పద్దెనిమిది నుండి ఏప్రిల్ ఇరవై ఎనిమిది వరకు సుమారుగా నూట తొంభై రెండు రోజులు ఇలా చక్రం తిప్పుతారు గురువు రెండవ ఇంట్లో ఆరవ ఇంట్లో వృషికంలో ఉన్నాడు శత్రువు శత్రువులు అందరూ కూడా అవకాశం ఉంటాయి జయం జరుగుతుంది ఆరోగ్య స్థిరత్వం ఉంటుంది ఎనిమిదవ ఇంట్లో మకరం రహస్య లాభాలు దైవ అనుగ్రహం పొందుతారు పదవ ఇంట్లో మీద వల్ల ఉద్యోగం చేసే వారికి విజయం గౌరవం పెరుగుతుంది మిథున వారికి అస్థిరత్వం తొలగి వృత్తి పురోగతి అవుతుంది కుటుంబ సౌఖ్యం అద్భుతంగా ఉంటుంది ఆర్థిక సంపద ఆదాయం పెరుగుతుంది ఖర్చులు విపరీతంగా తగ్గిపోతుంది పాత బాకీలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తిరిగి వచ్చే అవకాశాలు కుటుంబంలో ఆర్థిక భద్రత ఏర్పడుతుంది కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఏర్పడుతుంది ఇంట్లో శాంతి పెరుగుతుంది తల్లిదండ్రులు భార్య పిల్లలతో చాలా సంతోషంగా ఉంటారు మీ మాటకు విలువ పెరుగుతుంది సమాజంలో ఉద్యోగంలో పదోన్నతి ప్రమోషన్స్ మీరు కోరుకున్న ఇంక్రిమెంట్ ఇది ప్రభుత్వ ప్రైవేట్ రంగం అన్ని రంగాల వారికి కూడా ఇది కలిసి వస్తుంది స్త్రీ పురుషులకు ఎవరికైనా ఇది ఖర్చు వస్తుంది వ్యాపారస్తులకి కొత్త ఒప్పందాలు వేసుకుంటారు ఇంటర్నేషనల్ వ్యాపారం కూడా ప్రారంభించే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి విద్యార్థులకి మేధస్సు వాగ్వృద్ధి పెరుగుతుంది మంచి మంచి చదువులు యొక్క అవకాశాలు వస్తున్నాయి క్యాంపస్ సెలక్షన్స్ లాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి ఎనిమిదవ ఇంట్లో ఉండడం వల్ల పాత వాహనాలన్నీ తీసేయడం లేదా పాత మరమ్మత్తు వస్తువులు అని తీసాను చక్కగా మీకు కొత్త వాహనం కొనడం వా ఇల్లు కొనడం రియల్ ఎస్టేట్ వరకు అయితే చాలా అద్భుతంగా ఉంటుందని కూడా చెప్పొచ్చు కానీ ఇక్కడ కుటుంబంలో విలాసమైనటువంటి ఖర్చులు ఎక్కువైపోతూ ఉంటుంది దాన్ని అదుపులో చేసుకుంటే మంచిది దానివల్ల ఆర్థిక స్థిరత్వం అనేది వచ్చేస్తుంది దీర్ఘకాలికమైనటువంటి షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లో మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి గురువుల యొక్క ఆశీస్సులు తీసుకోండి ఓం బృహస్పతయే నమ అని నూట ఎనిమిది సార్లు భగవంతుడు మనకు మంచి అనుకూలం ఇచ్చినప్పుడు మనం కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి బృహస్పతి ఏ అని చెప్పి నూట ఎనిమిది సార్లు పూజ చేయండి పసుపు పుష్పంతో అవకాశం ఉంటే ప్రతి గురువారం నాడు అర్చన చేయండి దేవాలయంలో దక్షిణామూర్తి స్వామి వారు ఉంటారు ఆ దక్షిణామూర్తి స్వామి వారికి వెళ్ళి మొక్కండి గోపూజ చేయండి విద్యార్థులకి చక్కగా పుస్తకాలు పెన్సిల్స్ లాంటిది ఇవ్వండి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందబోతున్నారు ఇంకా గురువు అతిచార ఫలితంలో కర్కాటక రాశి వారికి ఎలా ఉంటుందంటే ఈ కర్కాటక రాశి వారికి గురు భగవానుడు మిదులు నుంచి కర్కాటకంలోకే వస్తున్నాడు కాబట్టి చాలా మంచి స్థానంలో చెప్పొచ్చు లగ్నంలో మొదటి ఇంట్లో గోచరిస్తున్నాడు ఇది ఆరోగ్యం వ్యక్తిత్వం ఆత్మవిశ్వాసం దృష్టి భౌతిక మానసిక స్థిరత్వం సూచిస్తుంది అతిసార కాలం సుమారుగా నూట తొంభై రెండు రోజులు ఉండబోతుంది కర్కాటక రాశి వారికి చాలా మంచి యోగం అని కూడా చెప్పొచ్చు ఆరోగ్యం చాలా అద్భుతంగా ఉండబోతుందని కూడా చెప్పచ్చు ప్రశాంతత పెరుగుతుంది పాత ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి మీరు ఎప్పుడో శస్త్రచికిత్స చేయాలని ఎప్పుడో చెప్పుకుంటారు అవి కూడా మళ్ళీ ఇప్పుడు రీటెస్ట్ చేస్తే అక్కర్లేదు పోస్ట్పోన్ చేసుకోవచ్చు అన్నట్టుగా మీ యొక్క ఆరోగ్యం మెరుగుపడుతుంది ఆత్మవిశ్వాసం పెరుగుతుంది సమాజంలో గౌరవం పెరుగుతుంది ప్రేమ వ్యవహారంలో ఉన్న వాళ్ళకి చక్కగా ప్రేమ వ్యవహారాలని కూడా కలిసి వస్తుంది కుటుంబంలో భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది వ్యాపారం చేస్తున్న వారికి దినదిన ప్రవర్తమానం అభివృద్ధి అవుతూ ఉంటారు చాలా అద్భుతంగా ఉంటుంది దాంపత్య జీవితం భార్య భర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది సంతానం లేని వారికి సంతాన సాఫల్యం ఎన్నో రోజులుగా నేను ఉద్యోగం ఎదురు చూస్తున్నానండి కర్కాటక రాశి వారు నాకు ఈ గురుబలం బాగుంటుందంటే వందకు వెయ్యి శాతం మంచి మంచి ఆఫర్స్ రాబోతున్నాయి గెట్ రెడీ పుణ్య కార్యక్రమాలు అంటే చక్కగా అందరికీ పుస్తకాలు చిన్న పిల్లలకి పుస్తకాలు ఇవ్వండి పాఠ్య పుస్తకాలు ఇవ్వండి స్కూల్ ఖర్చు తీసుకోండి అతిసార దశలో తాత్కాలికంగా గురు వేగంగా కదలడం వల్ల కొన్ని ఫలితాలు తొందరగా వస్తాక నిలకడ తక్కువగా ఉంటుంది దాని దృష్టిలో పెట్టుకోవాలి అహంకారం కాస్త ఎక్కువ అవకాశాలు కనబడుతున్నాయి కొంచెం జాగ్రత్త నోరు అదుపులో పెట్టుకోవాలి కాస్త కర్కాటక రాశి వారికి ఎప్పుడు ఉన్నది స్వతహాగా ఆ నోరుని ఇలా లాక్ చేసి పెట్టుకోండి మంచి సమయం వచ్చినప్పుడు ప్రేమతో అందరితో మాట్లాడడం చాలా మంచిది ఆరోగ్యపరంగా శ్రద్ధ వహించండి స్థిరత్వంగా ఉండడానికి ఈ యొక్క అతిచార గ్రహంలో వృత్తిలో కొత్త స్థాయి గౌరవం ప్రజాదరణ కుటుంబంలో శాంతి భద్రతలు పెరుగుతుంది ఆర్థికంగా మంచి రెస్పెక్ట్స్ మీరు ఎన్నో రోజుల నుంచి బ్యాంక్ లోన్స్ ఎక్స్పెక్ట్ చేయడం చిట్ ఫండ్స్ రావడం లేదా మీరు పర్మిషన్స్ రావడం అవన్నీ కూడా జరిగిపోతుంది మరి యొక్క పరిహారాలు ఏమైనా ఉన్నాయంటే ఈ యొక్క అతిసార సమయంలో గురువు అతిసార సమయంలో పసుపులు పసుపులో ఉన్నటువంటి ఒత్తులతో దీపం వెలిగించండి విష్ణు సహస్రనామం చేయండి గోపూజ చేయండి పేదవాళ్ళకి పుస్తకాలు పెన్సిల్స్ అన్ని చేయండి తల్లిదండ్రులకి సేవ చేయండి అన్నిటికంటే ముందు చాలా అద్భుతంగా ఉండబోతున్నారు గురు యొక్క అతిచార గోచార ఫలితంలో సింహరాశి వారికి ఎలా ఉంది అని అంటే గురు గమన ప్రారంభం ఇక్కడ ఎలా ఉంటుందంటే ఇక్కడ అష్టమ శని ఒక పక్క ఉంది సింహరాశి వారికి కాస్త మిశ్రమ ఫలితం అని కూడా చెప్పడం జరుగుతుంది సింహరాశి వారికి కర్కాటక రాశి అంటే పన్నెండవ ఏళ్ళు కొంచెం వ్యయస్థానం అని కూడా చెప్పొచ్చు ఇది ఖర్చులు విదేశీ ప్రయాణం వీటి మీద కూర్చుంటుంది ఇది నిద్ర అంశాలకు సూచిస్తుందని కూడా చెప్పచ్చు అతిశార కాలంలో ఈ యొక్క నూట తొంభై రెండు రోజులు మనసు కాస్త మిశ్రమంగా ప్రశాంతతగా ఉంటుందని చెప్పచ్చు విదేశ సంబంధాల ద్వారా అనుకూల అవకాశాలు వస్తుంది ప్రతికూల అవకాశాలు వస్తాయి రెండు కూడాను మిశ్రమంగా వస్తున్నాయి దీర్ఘకాల ఆశలు పడిస్తాయి కాస్త వృత్తి ఉద్యోగాల్లో ఆరో ఇంట్లో దృష్టి వలన ఉద్యోగంలో ఉన్న సవాళ్ళు అధిగమిస్తారు ఒక్కొక్కసారి చాలా ఇబ్బంది కూడా పడే అవకాశాలు ఉన్నాయి ఉద్యోగ రీతిగా సర్వీస్ సెక్టార్ హెల్త్ విద్యారంగం వారికి మంచి ఫలితాలు వస్తుందని సార్ డిఫెన్స్ పోలీస్ డిపార్ట్మెంట్ డాక్టర్స్ వీళ్ళకందరికీ కూడా కొంచెం మిశ్రమైనటువంటి ఫలితాలు అని చెప్పవచ్చు అతిసార దశలో ఖర్చులు అకస్మాత్తుగా పెరిగే అవకాశాలు బాగా ఉన్నాయి కొన్నిసార్లు ఒంటరితనం ఆలోచనతో మునిగిపోతుంటారు నిద్ర లేని తన సభ యొక్క అలసట వస్తుంది ఆరోగ్యపరంగా గుండె కళ్ళు సమస్యలు వచ్చే అవకాశాలు గట్టిగా ఉన్నాయి జాగ్రత్త పడండి స్థిర ఫలితాలు రెండు వేల ఇరవై ఆరు మే నుండి గురు స్థిరత్వం పొందిన తర్వాత ఫలితాలు చక్కబడతాయి ఆర్థిక స్థిరత్వం తిరిగి వస్తుంది ఆధ్యాత్మికంగా బలపడతారు ఆర్థికంగా ప్రారంభంలో ఖర్చులు ఎక్కువ పడ్డా కూడా మిశ్రమంగా కొంచెం ఖర్చు ఎక్కువ కొంచెం ఖర్చు తక్కువ అలా ఉంటూ ఉంటుంది బృహస్పతయే నమః ఓం బృహస్పతయే నమ అని చెప్పుకుంటూ ఉండండి గురు భగవాన్ యొక్క అనుగ్రహానికి ఓం శనైశ్వరయనమహ అని చెప్పుకుంటూ ఈ యొక్క అష్టమ దీంట్లో చూసుకోవడానికి శని భగవాన్ యొక్క ఇది పొందడానికి కూడాను అనుగ్రహం పొందండి కాస్త పేదవాళ్ళకి పుస్తకాలు పెన్సిల్స్ అవన్నీ కూడా పంచండి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి సింహరాశి వారు దైవారాధన ఖచ్చితంగా కొంచెం ఎక్కువ చేసుకోవాలని ఉంది మరియు కన్యా రాశి గురు అతిచార గోచార ఫలితాలు బట్టి కన్యా రాశి వారికి ఎలా ఉందంటే గోచార ప్రకారంగా కన్యా రాశి వారికి కర్కాటక రాశి పదకొండు ఇల్లు ఇది లాభం మిత్రుల కోరికలు నెరవేరుతుంది విజయం సాధిస్తారు లాభాలు గణనీయంగా పెరిగే అవకాశాలు బాగున్నాయి కొత్త వ్యాపార ఒప్పందాలు వస్తాయి పాత పెట్టుబడులు ఫలిస్తాయి ప్రభుత్వం లేదా ఉన్నత స్థానం ద్వారా లాభం పొందుతారు స్త్రీ పురుషులు ఇరువరు కూడాను కొత్త మిత్రులు సమాజంలో గొప్ప వాళ్ళతో పరిచయాలు పెరుగుతాయి శ్రేయ విలాసులు మీకు తోడనీగా ఉంటారు సమాజంలో మీ స్థానం కూడా పెరుగుతుంది పాత శత్రువులే స్నేహితులుగా మారే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ప్రేమ వ్యవహారంలో ఉన్న వాళ్ళు స్త్రీ పురుషులు ఎవరైనా ఇదొక మంచి సమయం దాన్ని పెళ్లిగా మార్చుకోండి కొత్త సృజనాత్మకమైనటువంటి ఆలోచనతో మీ వ్యాపారాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లే అవకాశాలు బాగా ఉన్నాయి దంపతుల మధ్య సఖ్యత పెరుగుతుంది వివాహ యోగం లేని వారు ఎన్నో రోజులుగా వివాహం కాకుండా ఉందని మాకున్న వాళ్ళకందరికీ వివాహ యోగం మొదలైంది ఈ తాత్కాలిక ప్రభావం వల్ల మిత్రులు మారవచ్చు వాతావరణం ఒత్తిడి తెచ్చే అవకాశం ఉండొచ్చు ఆర్థిక లాభం వెంటనే పెరుగుతుంది వెంటనే తగ్గుతుంది మిశ్రమంగా ఉంటుందని కూడా చెప్పచ్చు స్థిరత్వం వచ్చేసి మే తర్వాత వస్తుంది కాబట్టి వ్యాపార అనుకుంటే దీర్ఘకాలికంగా మే తర్వాత నిలకడగా ఉంటుందని చెప్పొచ్చు కోరికలు నెరవేరి జీవితం సౌఖ్యంగా ఉండే యొక్క మంచి సమయం ఈ యొక్క గురువు అతిచార సమయంలో వృత్తిలో గౌరవం పెరుగుతుంది మీ యొక్క ఇంక్రిమెంట్స్ రావడం ప్రమోషన్స్ రావడము లేదా మీరు చేస్తున్న వృత్తిలో మీకు అవార్డ్స్ అంతా కూడా రావడం కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి మరి పరిహారాలు ఏమైనా ఉన్నాయంటే ఓం బృహస్పతయే నమ అని నూట ఎనిమిది సార్లు చెప్పండి గురవే సర్వలోకానం మంత్రాన్ని ఎప్పుడు కూడా పఠనం చేయండి చాలా మంచిది గోవులకు పక్షులకు అన్నిటికీ కూడా విత్తనాలు వేయండి గోవులకి ఆకుకూరలు అన్ని కూడా ఇవ్వండి సాయంత్రం సమయంలో వీలుంటే గజేంద్ర మోక్ష మంత్రాన్ని జపం చేస్తూ ఉండండి చాలా ఫలితాలను పొందుతారు విజయవస్తు తులారాశి వారికి ఈ యొక్క గురు అతిచార సమయంలో ఎలా ఉండబోతుంది అని అంటే ఈ యొక్క నూట తొంభై రెండు రోజులు గురువు కర్కాటక రాశి ఉచ్చస్థితి అత్యంత శక్తివంతమైనటువంటి స్థానం కాబట్టి తులారాశి వారికి కర్కాటక రాశి పదవ ఇల్లు కర్మస్థానం అంటారు ఇది ఉద్యోగం వృత్తి గౌరవం సామాజిక ప్రతిష్ట నాయకత్వం మించే ఇల్లు అన్ని రకాలుగా కూడా బాగుంటుందని కూడా చెప్పడం జరుగుతుంది వృత్తిపరంగా మీ కృషికి తగిన గుర్తింపు వచ్చే అవకాశాలు వందకు వెయ్యి శాతం ఉంది పదోన్నతి కొత్త బాధ్యతలు ప్రమోషన్ యోగం ప్రభుత్వం లేదా ఉన్నతాధికారుల దగ్గర నుంచి ప్రశంసలు అనుకూలత వ్యాపారస్తులకి చాలా అద్భుతమైనటువంటి మీ పాత డెట్స్ అన్ని క్లియర్ అయిపోయి పాత స్టాక్ అంతా క్లియర్ అయిపోయి కొత్త చక్కగా వ్యాపారం చేసుకునే అవకాశాలు ఉన్నాయి రెండవ స్థానం రెండవ ఇల్లు వచ్చేసి గురువుకి ఆర్థికమైనటువంటి స్థానం ఆదాయం పెరుగుతుంది వాక్ ప్రతిభ ద్వారా లాభాలు సలహాదారు ఉపాధ్యాయులు న్యాయవాదులు టీచర్స్ వాళ్ళకి అందరికీ కూడా మంచి పేరు వచ్చే అవకాశాలు ఉన్నాయి కొత్త ఆదాయ వనరులు ఏర్పడే అవకాశాలు చాలా ఉన్నాయి కుటుంబంలో శాంతి భద్రతలు చక్కగా శాంతి సౌక్యాలు అన్ని కూడా పెరుగుతాయి ఇంట్లో శుభకార్యాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి వివాహాది ఉపనయనాది గృహప్రవేత కార్యక్రమాలన్నీ వచ్చే అవకాశాలు బాగా ఉన్నాయి ఆరవ స్థానంలో దృష్టి వలన మీరు సవాల్ని ఎదుర్కొనే అవకాశాలు కూడా మీ వచ్చే అవకాశాలు ఉన్నాయి ఒట్టిగా అన్నీ బాగున్నప్పుడు కొంత సవాలు కూడా వచ్చాయి ఉద్యోగాల్లో పోటీలు ఎక్కువ అవుతుంది పరీక్షల్లో విజయం దగ్గర వరకు నెగిటివ్ వరకు వెళ్ళి లాస్ట్ మినిట్లో విజయం పొందుతారు కొంచెం ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి లేదా శస్త్రచికిత్స కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయన్నారు ఈ యొక్క బాధ్యతలు ఒక్కసారిగా పెరిగిపోతాయి మానసిక ఒత్తిడి కూడా కొంచెం పెరుగుతుంది ఉద్యోగంలో మార్పులు లేదా కొత్త సవాళ్ళు వచ్చే అవకాశాలు ఉన్నాయి అహంకారం లేకుండా ఉంటే మంచిది అని కూడా చెప్పడం జరుగుతుంది గురు స్థిరత్వం తర్వాత ఫలితాలన్నీ మారుతుంది మే తర్వాత విద్యార్థులు చాలా కష్టపడి చదవాల్సినటువంటి సమయం ప్రతి గురువారం పసుపు ఒత్తులతో దీపం వెలిగించండి ఓం బృహస్పతి ఏ నమ నూట ఎనిమిది సార్లు పారాయణం చేయండి పసుపు వస్త్రం బియ్యం తేనె శనగపప్పు దానం వేరుంటే చేయండి ఉద్యోగ వ్యాపారం ప్రారంభించేటప్పుడు పెద్దల యొక్క ఆశీస్సులు పొందండి విజయవస్తు గురు అతిచార ఫలితంలో వృశ్చిక రాసే వారికి ఎలా ఉండబోతుందంటే ద నంబర్ వన్ టాపస్ పుట్టు రాశి ఏదైనా ఉంది అంటే ఈ యొక్క గురువు అతిచారంలో ఈ వృశ్చిక రాశి వారే మీరు పట్టిందల్లా బంగారం అండి ఈ వృశ్చిక రాశి గురించి ఎప్పుడు ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు బాగుంటుంది బాగుంటుంది బాగుండట్లేదు కదండి ఇప్పుడు చూడండి ఎలా ఉండబోతుందో అక్టోబర్ పద్దెనిమిది ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి మీ జీవితం మారబోతుంది ఈ యొక్క నూట అరవై రెండు రోజులు మీరు ప్రయత్నం చేయాలండి మీరు ఏది ప్రయత్నం చేస్తే అది వస్తుంది వృశ్చిక రాశి వారికి ఇన్ని రోజులు ఉన్నటువంటి ఇబ్బంది అంతా తొలగి జీవితంలో ఇంతింతై వటుడింతయి దానింతయి నపోవి ఇది కిన్ మిమ్మల్ని అసలు అక్కరే లేదు వాళ్ళు మీరు ఉంటేనే అవుతుంది అనే స్థితికి మీరు అదుగుతారు వృశ్చిక రాశి మిత్రులారా ఆర్థికంగా మీకు ఉన్నటువంటి యొక్క ఉంటుంది చూసారా మీ అప్పులన్నీ తొలగిపోతుంది ప్రయత్నం చాలు ఏదైనా ఒట్టిగా కూర్చుంటే కాదు వృశ్చిక రాశి మిత్రులారా వృత్తిపరంగా ఉద్యోగపరంగా ఎన్నో రోజుల్లో నా ఉద్యోగం పోయిందండి నాకు ఉద్యోగం తీసేశారంటే అవన్నీ కూడా రాబోతున్నాయి అంతకంటే గొప్ప ఉద్యోగం రాబోతుంది మీ యొక్క వ్యాపారాన్ని ఎక్స్పెన్షన్ ఆఫ్ యువర్ బిజినెస్ అని చెప్పచ్చు అది వచ్చేసి ఫ్రాంచైజ్ మోడల్గా ఉండొచ్చు బ్రాంచ్ మోడల్గా ఉండొచ్చు విదేశీయ వాణిజ్యం కలిసి వస్తుంది షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ కలిసి వస్తుంది వ్యవసాయదారులకు బాగుంటుంది వృశ్చిక రాశిలో ఉన్న రాజకీయ నాయకులకి గొప్ప గొప్ప పదవులు రాబోతున్నాయి లేదా మంచి సమాజంలో క్షేత్రంలో అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతులు వస్తాయి ఇందులో ఉన్నటువంటి వాళ్ళు సైంటిస్టులు ఉంటారు డాక్టర్స్ ఉంటారు డిఫెన్స్లో వీళ్ళందరికీ కూడా మంచి మంచి పేర్లు మీరు చేస్తున్నటువంటి సేవకు గుర్తింపు గౌరవ ప్రధానం డాక్టరేట్ ప్రధానం ఎన్నో పెద్దలు పెద్ద పెద్ద పదవులు రాబోతున్నాయి విద్యార్థులుగా ఉన్నారే ఈ విద్యార్థులారా మీరు ఎన్నో రోజులుగా కాస్త అవుతుంది అని అనుకుంటున్నారు కదా అవన్నీ తొలగిపోయి చాలా అద్భుతమైనటువంటి స్థితికి రాబోతున్నారు వృశ్చిక రాశి విద్యార్థులారా ఈ యొక్క గురు అతిసార సమయంలో వృశ్చిక రాశి వారు పట్ మీరు ఏది చెప్తే అది జరుగుతుందండి కానీ ప్రయత్నం చేయండి మంచి మాట్లాడడానికి ప్రయత్నం చేయండి భార్య మధ్య సఖ్యత పెరుగుతుంది విడిపోయిన భార్య భర్తలు కూడా కలిసే ఉన్నాయి పెళ్లి కాని యొక్క స్త్రీ పురుషులు ఎవరైనా ఉంటే వాళ్ళకి అతి అద్భుతమైనటువంటి సంబంధాలు రాబోతున్నాయి చాలా ఒక్కటండి క్రీడాకారులు ఉన్నారు ఇందులో క్రీడాకారులకు కూడా చాలా మంచి మంచి ఫలితాలు రాబోతున్నాయి యొక్క వృశ్చిక రాశి వారికి ఒకట రెండ ఎన్ని చెప్పుకోవచ్చు అండి అంత అద్భుతంగా ఉంటుంది కానీ ఆరోగ్యం పట్ల మాత్రం కాస్త శ్రద్ధ వహించాలని కూడా చెప్పడం జరుగుతుంది గురు కటాక్షం సంపూర్ణంగా ఉంది గతంలో కష్టాలన్నీ తొలగిపోతాయి గతంలో ఉన్నటువంటి ఆర్థిక బాధలన్నీ తొలగిపోతున్నాయి సొంత ఇల్లు కట్టుకుంటారు ఆ ఇల్లుకున్న అప్పులు తీరుస్తారు ఆ ఇంటిని మరమ్మతులు చేసుకుంటారు కోర్టు కేసులు ఏమైనా ఉంటే విజయం సాధిస్తారు అన్ని రకాలుగా ఉంటుంది కాస్త నోరు అదుపులో ఉండాలి ఆరోగ్యం జాగ్రత్తగా ఉండాలి ఇవి రెండు కూడా చూసుకోండి గురు భగవాను ప్రార్థన చేయండి ఆ స్వామివారిని ప్రార్థన చేసుకుంటే అంత అద్భుతమైనటువంటి ఫలితాలని మీరు పొందబోతున్నారు ఆ గురు భగవానుడు మీకు యోగాన్ని కలిగిస్తున్నాడు గురు భగవానుడు ఎక్కడ ఉంటే అక్కడ అనుగ్రహమే మీరందరూ కూడా చక్కగాను బృహస్పతి దేవాలయంలోకి వెళ్ళి నూట ఎనిమిది చేయండి పసుపు ఒత్తులతో నూనె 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 వేసి వెలిగించండి ఐశ్వర్యం పెరుగుతుంది పసుపు పువ్వుతో అర్చన చేయండి అన్ని రకాలైనటువంటి ఫలితాలు పొందండి విజయోస్థు మళ్ళీ చెప్తున్నాను వృశ్చిక రాశి మిత్రులారా మీ జీవితంలో ఇది ఒక మలుపు తిరిగే ఒక గురు అతిచార ఫలితం అని కూడా చెప్పచ్చు శరణమయ్యప్ప గురు అతిచార ఫలితాల్లో ధనుసు రాశి వారికి ఎలా ఉందంటే ఆల్రెడీ అర్ధాష్టమ శ్రణిలో ఉన్నారు ఓకే గమన ప్రారంభం పద్దెనిమిది వరకు అవుతుంది కర్కాటక రాశి ఉచ్చస్థాతి ధనుసు రాశి వారికి ఎనిమిదో ఇల్లు ఆయుర్భావం మీద కూర్చొని ఉంటుంది ఇది ఆరోగ్యం గుప్త లాభాలు అన్వేషణ మార్పులు ఆధ్యాత్మిక ఉంటుంది కాబట్టి ఆధ్యాత్మికంగా అభివృద్ధి ఉంటుంది ధ్యానం యోగం మోక్ష ఇవన్నీ కూడా ప్రయత్నం చేసుకోండి తీర్థయాత్రలు చేయండి పాత పెట్టుబడుల ద్వారా కాస్త లాభం వచ్చే అవకాశాలున్నాయి మిశ్రమంగా పొందుతారు వారసత్వం లేదా పితృ ఆస్థితి లాభం ద్వారా కోర్టు కేసును ఉండడము గొడవలు అనేవి ఉండడం కూర్చొని సామరస్యంగా తెచ్చుకుంటే మంచిది కుటుంబంలో సఖ్యత తల్లిదండ్రులది సంతోషం ఉంటుంది విదేశీ యాత్ర వల్ల అనూఖ్యమైనటువంటి మార్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయి విదేశీయ పెట్టుబడులు విదేశీయ వ్యాపారం ద్వారా కూడా అనవసర భయాలు రావచ్చు ఖర్చులు కొంత ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి ధనుసు రాశి వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఒక సమయం అని కూడా చెప్పొచ్చు మిశ్రమ ఫలితంగా ఉంది వృత్తి వ్యాపారాల వారికి కూడా చాలా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఉద్యోగంలో ఒకసారి బాగుంటుంది ఒకసారి బాగుండదు ఒకసారి బాగుంటుంది ఒకసారి బాగుంటుంది తర్వాత మే తర్వాత స్థిరమైన తర్వాత గురు భగవానుడు యోగంగా ఉన్నాడని కూడా చెప్పొచ్చు మీరు చేయవలసినటువంటి పని అంతా కూడాను గురు భగవాన్ని ప్రసన్నం చేసుకోవాలి శని భగవాన్ని ప్రసన్నం చేసుకోవాలి ఎందుకంటే అర్ధాష్టమ శని నడుస్తుంది గురు భగవానుడు కూడా ఉన్నారు కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఆ గురు భగవాన్ని ప్రార్థన చేసుకుంటూ దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణం చేయండి ఒక పదహారు ప్రదక్షిణాలు చేయండి దత్తాత్రేయ స్వామి లేదా దక్షిణామూర్తి స్వామి వారికి ప్రార్థన చేయండి పసుపు ఒత్తితో దీపం వెలిగించండి మీరు ఎక్కువ శాతం పసుపు వస్త్రా ధరించండి పసుపు పుష్పంతో పూజ చేయండి నోరు అదుపులో పెట్టుకోండి సమాజంలో ఎవరిదైనా మాట్లాడేటప్పుడు వాహనం నడిపేటప్పుడు షూరిటీ సంతకాలు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి పెట్టండి గురు అతిచార మకర రాశి వారికి ఎలా ఉంది అని చెప్పాలంటే గురు గమనంలో అక్టోబర్ పద్దెనిమిది కర్కాటక రాశి వారికి స్థితిలో మకర రాశి వారికి కర్కాటక రాశి ఏడవ ఇల్లు అంటే కలత్రం కలత్రంలో కూర్చొని ఇది దాంపత్య భాగస్వామ్యం లేదా వ్యాపార పార్టనర్షిప్ ప్రజాదరణ పబ్లిక్ అంటే ఏదైనా రిలేషన్ ఎక్కువ ఉన్న దాని మీద కూర్చుంటుంది అనమాట దాంపత్య జీవితంలో వివాహ యోగం ఉన్న వారికి ఇది అత్యంత శుభ సమయం అని చెప్పచ్చు ఎందుకంటే ఏళ్ళనాశానికి కూడా వెళ్ళిపోయింది భార్య భర్తల మధ్య పరస్పరం గౌరవం పెరుగుతుంది ప్రేమ పెరుగుతుంది వ్యాపార భాగస్వాముల మధ్య లాభదాయకంగా ఉంటుంది ఏదైనా మనస్పర్ధలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి వివాహేతులకు వివాహమయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి ఏళ్ళ మీదుగా గురు దృష్టి వల్ల లాభాలు గణనీయంగా పెరిగే అవకాశాలున్నాయి శని భగవానుడు బాగున్నాడు గురు భగవానుడు బాగున్నాడు కొత్త అవకాశాలు ఉద్యోగ ప్రమోషన్లు సమాజంలో గౌరవం లేదా విదేశాల్లో విజాలు స్టక్ అయిన వాళ్ళకి అందరికీ అంతా ఓపెన్ అవ్వడము ఆత్మవిశ్వాసం పెరగడము లగ్నంపై గురు దృష్టి ఉండడం వలన శరీరంలో మనోబలం పెరుగుతుంది ఆత్మవిశ్వాసం పెరుగుతుంది మానసిక ప్రశాంతత ఉంటుంది పాత అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి మకర రాశి మిత్రులారా ఇది మీకు మంచి సమయం అని కూడా చెప్పచ్చు మీరు ఇతరులతో సత్సంబంధాలు పెంచుకుంటారు కమ్యూనికేషన్స్ మీడియా మార్కెటింగ్ రంగాల వారికి శుభం అన్ని రకాల ఇది ప్రింటింగ్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా అన్ని రకాలు ఉన్న వారికి ఇది యోగం అని చెప్పొచ్చు కొత్త ఆలోచనల్ని అమలు పడేస్తారు మీరు చక్కగా భాగస్వామిలో ఉన్న చిన్న చిన్న మార్పులు భేదాలు అవన్నీ ఉన్నాయి చూసారా అవన్నీ కూడా తొలగిపోతాయి మీరు కన్స్ట్రక్షన్స్ కో పర్మిషన్స్కో ఇవన్నీ కూడా ప్రభుత్వం దగ్గర పెట్టినటువంటి అర్జీలన్నీ కూడా మీకు ఆమోదించబడి చక్కగా మీకు గుర్తింపు వస్తుంది మాటల్లో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది కాస్త స్థిరత్వం అప్పుడప్పుడు కోల్పోతూ ఉంటారు మే తర్వాత స్థిరమైనటువంటి గురువు ఉండగానే అన్నీ పెరుగుతుంది ప్రభుత్వ ఉద్యోగులకి వ్యాపారులకి మంచి అవార్డ్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి ఇప్పుడు ఇలా ఉండగా కూడా ఒక పరిహారం ఏం చేసుకోవాలంటే బృహస్పతి ఏ నమ అని నూట ఎనిమిది సార్లు చెప్పుకుంటూ పసుపు ఒత్తులతో నూనె వెలిగించండి పసుపు పుష్పంతో అర్చన చేయండి ఈ పులిహోర లాంటిది లేదా చిత్రాన్నం లాంటిది చేసి పేదవాళ్ళకి దానం చేయండి అన్ని ఉంటుంది పుస్తకం పెన్సిల్ లాంటిది పేద పిల్లలకి దానంగా ఇవ్వండి విజయ వస్తువు గురువు అతిసార ఫలితాల సమయంలో కుంభరాశి వారికి ఎలా ఉంది రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిది కర్కాటక రాశిలో ఉచస్థితి కుంభరాశి వారికి కర్కాటక రాశి అంటే ఆరవ ఇల్లు ప్రభావం అంటారు ఇది శత్రువులు రోగాలు పోటీలు సేవ ఆరోగ్యం క్రమశిక్షణను సూచించే స్థానంగా చెప్పబడుతుంది శత్రువులపై విజయం సాధిస్తారు పోటీ పరీక్షల్లో విజయాలు సాధిస్తారు ఉద్యోగంలో ఉన్నత స్థానం క్రమశిక్షణ ఆరోగ్యపరమైనటువంటి మెరుగుదల వస్తుంది వృత్తిపరంగా పదవ ఇల్లు మీరు గురువు దృష్టి వల్ల ఉద్యోగంలో కొత్త అవకాశాలు వచ్చే అవకాశం ఉన్నాయి కుంభరాశి వారికి సీనియర్ల యొక్క ఆదరణ పొందుతారు బాధ్యతలు పెరుగుతాయి మీరు కోరుకున్న చోటుకు ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి ఇంక్రిమెంట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి ట్రాన్స్ఫర్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి విదేశాలకి వెళ్ళి ఉద్యోగం చేసి అక్కడ ఉన్నవాళ్ళు స్టక్ అయిన వాళ్ళకి అందరికీ కూడా ఇది ఓపెన్ అయ్యే అవకాశాలు బాగా ఉన్నాయి రెండవ ఇళ్ళు మీద దృష్టి వల్ల ఆదాయం పెరుగుతుంది ఆర్థికంగా కుటుంబ బతుల మధ్య చాలా అన్యోన్యత పెరుగుతుంది మాటకు విలువ పెరుగుతుంది సలహా మీ యొక్క సలహాను అందరూ కూడా యాక్సెప్ట్ చేస్తారు కుటుంబంలో ఆర్థికమైనటువంటి చిక్కులన్నీ కూడా తొలగిపోతాయి శ్రమ ఎక్కువ ఉంటుంది కానీ ఫలితాలు కూడా వేగంగా తగ్గుతూ వస్తాయి కుంభరాశి వారికి ఉద్యోగ ఒత్తిడి బాధ్యతలు పెరుగుతాయి అధిక ఆలోచన వల్ల నిద్రలేనితనంగా ఉంటుంది ఆరోగ్యపరంగా ఆహార నియమాలు పాటించాలి ఎందుకంటే గురువు అతిసార సమయంలో శని భగవాన్ కూడా సాడేసాత్ ఉంది కాబట్టి కాస్త ఉండాలి ఇతరులకు ఆదర్శంగా నిలుస్తారు సామాజిక సేవ గురుసేవ ద్వారా పేరు వస్తుంది మీ కృషి సమాజానికి ఉపయోగపడుతుంది మీరు చేయవలసినటువంటి పరిహారం అంతా కూడాను శని భగవాన్ ప్రార్థన చేయాలి తప్పదు గురు భగవాన్ ప్రార్థన చేయాలి తప్పదు నూట ఎనిమిది సార్లు బృహస్పతి ఓం బృహస్పతి మహాన్న పారాయణం చేయాలి ఆరోగ్యాని కోసం విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి గోవులకి పప్పు లేదా లాంటిది పండ్లు లాంటిది పెట్టాలి గోపూజ చేయాలి ఏదో ఒక శస్త్రచికిత్స అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి కాబట్టి ఆరోగ్యం పట్ల ఒక్కసారి మాస్టర్ చెకప్ కూడా చేసుకోవడం మంచిది ఈ యొక్క గురువు అతిసార సమయంలో కుంభరాశి వారు కాస్త నోరు కూడా అదుపులో పెట్టుకోవాలి తెలియకుండా మీరు చెప్పే కొన్ని మాటలు అది మీ యొక్క నిత్య జీవితంలో ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్త పడండి విజయవస్తువు గురు యొక్క అతిసార ఫలితంలో మీనరాశి వారికి ఎలా ఉంది అని అంటే గమన ప్రారంభం వచ్చేసి అక్టోబర్ పద్దెనిమిది కర్కాట రాశి వారికి ఉచ్చస్థితి మీనరాశి వారికి కర్కాటక రాశి అంటే ఐదవ ఇల్లు పుత్రుడు విద్య ప్రేమ సృజనాత్మక జ్ఞానం ఇవన్నిటి మీద కూర్చొని ఉంటుందన్నమాట విద్యార్థులకు ఇది అత్యంత శుభ సమయం మీకు ఏడున్నర శని ఉన్నా కూడా మీనరాశి వారికి గురు భగవానుడు యోగంగా ఉన్నాడు మీకు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలని పొందబోతున్నారు ఈ యొక్క నూట తొంభై రెండు రోజులు గురు భగవాను వల్ల మీకు మంచి మంచి అవకాశాలు బాగున్నాయి ఆధ్యాత్మిక జ్ఞానం పెరిగే ఉన్నాయి విద్యార్థులు ఉన్నత విద్య కోసం స్కాలర్షిప్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఇది చాలా మంచి సమయం విదేశాల్లో చదువుతున్నటువంటి వాళ్ళకి కూడా చక్కటి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి ఈ ప్రేమికుల మధ్య వాళ్ళకి కొంచెం మాట పట్టింపులు ఎక్కువయ్యి విడిపోయిన వాళ్ళందరూ కూడా కలిసే వివాహం వివాహమయ్యి విడిపోయిన వాళ్ళకు కూడా ఇది కలిసి వచ్చే సమయం ఉంది మళ్ళీ కలుసుకుంటారు దంపతులు తొమ్మిదే ఇళ్ళు గురువు యొక్క దృష్టి కారణంగా విదేశీయ ప్రయాణాలు లేదా దూర ప్రాంతపు ప్రయాణాలన్నీ కూడా పెరిగే ఉన్నాయి మీ యొక్క కులదేవత ఇష్టదేవత యొక్క ప్రార్థన చేసే అవకాశాలు కూడా ఉన్నాయి మీ ఇంట్లో వ్రతాలు పూజలు అనుష్ఠానాలు పెరిగే అవకాశాలు బాగా ఉన్నాయి గౌరవం పెరుగుతుంది పదకొండో ఇంట్లో దృష్టి ఉండడం వల్ల లాభం పెరుగుతుంది ఆర్థికంగా వ్యాపారంగా మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందే ఉన్నాయి పాత స్టాక్స్ అన్నీ కూడా క్లియర్ అయ్యి కొత్త వ్యాపారం బాగా ముందుకు పుంజుకునే అవకాశాలు ఉన్నాయి పార్ట్నర్షిప్ గొడవలు అన్నీ కూడా తొలగిపోతుంది అన్నిటికంటే ముందు ఫస్ట్ గురు భగవానుడు మీనరాశికి యోగాన్ని ఇవ్వబోతున్నాడు మంచి మంచి ఫలితాలు ఇటు శని ఇబ్బంది పెట్టినా గురు యోగాన్ని ఇస్తున్నాడు కాబట్టి మిశ్రమమైనటువంటి ఫలితాల్లో గట్టెక్కుతారు వృత్తిపరంగా అనుకోని ట్రాన్స్ఫర్స్ రావచ్చు లేదా ఉన్న ఉద్యోగం నుంచి ఇంకో ఉద్యోగానికి మారచ్చు ఉన్న ప్రాంతం నుంచి ఉన్న ఊరు నుంచి ఉన్న దేశం నుంచి ఇంకొక చోట కూడా మారే అవకాశాలు మెండుగా కనబడుతున్నాయి అంటే స్థాన చలనం వందకు వంద శాతం కనబడుతుంది స్థిరత్వం వచ్చేసి మే తర్వాత స్థిరమైనటువంటి ఫలితాన్ని గురు భగవాన్ అడిగబోతున్నాడు గృహ కట్టుకొని పర్మిషన్ కోసం ఆగిపోయి ఉన్నదంతా కూడా క్లియర్ అయిపోయి గృహప్రవేశ యోగం కూడా ఉన్నాయి కాబట్టి మంచి ఫలితాలను పొందుతారు పసుపు ఒత్తులతో దీపం వెలిగించండి దక్షిణామూర్తిని ప్రార్థన చేయండి దత్తాత్రేయ ప్రార్థన ఎక్కువ చేస్తూ ఉండండి మంచి దీక్ష అంటే దేవతా దీక్షలు ఏమైనా తీసుకోండి విద్యార్థులకి పుస్తకాలు అన్నీ కూడా దానం ఇవ్వండి మీ యొక్క పిల్లల మీద వారి యొక్క చదువుల పట్ల దృష్టి పెరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి ఓవరాల్గా తీసుకుంటే సెవెంటీ పర్సెంట్ గురు భగవాన్ యొక్క ఫలితం మీనరాశి వారికి ఉంది అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు విజయవస్తువు